హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. This is Sowji cooking blogs అండి. ఇదైతే వచ్చేసి కొత్తపేట ఆర్కేపురము రైతు బజార్ పక్కన వచ్చేసి వారాహి అమ్మవారి టెంపుల్ అండి. వారాహి నవరాత్రులు కదా వచ్చేసి ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు. ఇదేమో ఓల్డ్ టెంపుల్ అండి. వచ్చేసి పూజామాల అండి. పూజామాల అంటే నిమ్మకాయలు, అట్లానే ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయలు, తమలపాకులు అన్నీ ఉంటాయండి. వచ్చేసి ఇదిగోండి టెంపుల్ మొత్తం ఇట్లా ఉంటుంది. లోపల వీడియో తీయటానికి ఇవ్వలేదండి పర్మిషన్. వచ్చేసి బయట వైపుకే కొంచెమే వీడియో తీశాను. వారాహి నవరాత్రులు కదా, మన వ్యూవర్స్ అందరికీ చూపిద్దాం, దర్శనం చేపిద్దామని చాలా కష్టపడి వీడియో తీశాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన గోపురం అది. ఇదిగోండి మొత్తం అంతా ఇక్కడ ఎవరెవరు ఏ అమ్మవార్లు ఉన్నారనేది మొత్తం అంతా చూపిస్తున్నారు. లోపల అండి ఎంట్రీ ఇట్లా వెళ్ళాలి మనము. లోపలికి ఫోన్ తీసుకొని లేదండి, తీసేసుకున్నారు. వీడియో తీస్తూ ఉంటే బయటకు వచ్చి తీశాను. ఇదిగోండి లోపల ఇట్లా ఉంటారు అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు అండి. దర్శనం అయితే బాగా జరిగిందండి. అక్కడ మనకి ఏంటంటే ప్రత్యేకత ఎండుమిరపకాయలతో ధూపం వేస్తారండి అమ్మవారికి. మనమేమో ఇంట్లో ధూప్ స్టిక్స్ అవి గుళ్ళలో చూస్తాం కదా, కానీ ఇక్కడైతే వచ్చేసి ఎండుమిరపకాయలతో వేస్తారు. నిమ్మకాయ ఇచ్చారండి ప్రసాదము. ఆ నిమ్మకాయ నీళ్ళలో కలుపుకొని తాగమని చెప్పారండి. నెక్స్ట్ అయితే వచ్చేసి అక్కడ పంతులు గారు ఇదిగోండి ఈ పువ్వు ఇచ్చారు, కదంబ పుష్పం అండి. దీంతో పూజ చేస్తే అమ్మవారికి ఇష్టమంట. ఒక నిమ్మకాయ, గాజు, పూజ చేసిన కుంకుమ అన్నీ ఇచ్చారండి. అక్కడ తీసుకొని వచ్చాను. చాలామంది వచ్చారండి. అక్కడ చీరలు పెడుతున్నారు అమ్మవారికి, మాల వేస్తున్నారు, గాజుల మాల కూడా వేస్తున్నారు, పసుపు కొమ్ముల మాల, అట్లానే ఎండుమిరపకాయలు మాల వేయరండి, ధూపం వేస్తారని చెప్పాను కదా. వచ్చేసి నవరాత్రులు చేస్తున్నామని చెప్పేసి ఇట్లా పాంప్లెంట్ ఇచ్చారండి. పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి వారాహి అమ్మవారివి దీక్ష ఎలా తీసుకోవాలి, దీక్ష వస్త్రాలు అన్నీ కూడా అక్కడ టెంపుల్లో ఇస్తారండి. 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు చేసుకోవాలంట. మొత్తం ఇట్లా ఇచ్చారు చూడండి, లోపల ఉన్నాయి స్పష్టంగా మీకు. ఇదిగోండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం మంత్రాలతో సహా ఇచ్చారండి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి, చాలా పాత టెంపుల్. అదైతే వచ్చేసి వారాహి అమ్మవారిది, ప్రత్యంగిర అమ్మవారండి. పక్కన ఉన్నది ఓల్డ్ టెంపుల్ అండి. మీకు నేను చెప్పాను కదా పైన ఓల్డ్ టెంపుల్ అని, అది ఫస్ట్ టెంపుల్ అండి. నేను తర్వాత చూపించింది రెండో టెంపుల్ అండి. వచ్చేసి ఆ నిమ్మకాయ కూడా మనకి మాల వేసి ఇస్తారండి. ఆ నిమ్మకాయలు కూడా మనము కొంతమంది ఏంటంటే ఇంటికి కట్టుకుంటారు. మేము అడిగితే తాగమని చెప్పారండి. వాటర్లో కలుపుకొని ఇంట్లో అందరు తాగండి ప్రసాదం లాగా అండి. ఇక్కడ వచ్చేసి ఆ రోజు ప్రసాదం ఇది పెట్టారు, అటుకుల ఉప్మా అంటారు కదా అండి, అది చేసి పెట్టేశారు. కొబ్బరికాయ ఒకటి కొట్టాము వచ్చేసి.
కొబ్బరి చిప్పలు ఇదిగోండి మొత్తము అన్నీ. ఆ పుష్పము, గాజు, పువ్వు, ప్రసాదం అన్నీ మీకు చూపించాలని చెప్పి చాలా కష్టపడి వీడియో చేశాను. అసలు తీని లేదండి, లోపల అమ్మవారి దగ్గర తీసేసుకున్నారు ఫోన్. చాలా కష్టపడి తీశాను వీడియో.